Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. దాక్షాయిని తను చెప్పవలసింది అంతా చెప్పేసి ఇద్దరి కొడుకులు తల మీద చేతులు వేసింది. రుద్ర నేత్ర ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని దాక్షాయిని వైపు చూశారు. దాక్షాయిని తన కొడుకుల ఇద్దరి చెంపల మీద చేతులు వేసి, ఇక చెప్పండి, నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి, ఏం చెయ్యాలి అనుకుంటున్నారు అని అడిగింది. పర్టిక్యులర్గా నాకు ప్లాన్స్ అంటూ ఏమీ లేవమ్మా, మామను చంపటమే నా ప్లాన్. సాత్విక కూడా అదే కోరుకుంటుంది. కాబట్టి అంతకుమించి నాకు ప్లాన్స్ ఏమీ లేవు. అవకాశం వస్తే మామను చంపేసి ఈ భూమి మీద లేకుండా పక్కకు తప్పించటమే నా పని. కూతురే అలా కోరుకుంటున్నప్పుడు నేను కాదు అని చెప్పకూడదు కదా. ఒక్కసారి ఛాన్స్ తప్పిపోయింది, మరొకసారి వచ్చిన ఆ ఛాన్స్ని మాత్రం నేను వదిలిపెట్టను అని అన్నాడు నేత్ర. సాత్విక తన తండ్రిని ఖచ్చితంగా చంపేయాలి అనే అనుకుంటుందా అని అడిగాడు రుద్ర. హా అవును, అదే నాతో చెప్పింది. అలాంటి తండ్రి బ్రతకూడదు, చచ్చిపోవాలి అని సింపుల్గా అన్నాడు నేత్ర. నేత్ర చెప్పిన మాటకి రుద్ర ఏదో ఆలోచనలో పడిపోయాడు. సర్లేరా, నా ప్లాన్స్ తర్వాత, ముందు నీ ప్లాన్స్ ఏంటి అని రుద్ర వైపు చూసి అడిగాడు నేత్ర. నా ప్లాన్లో నేను ఉన్నానులేమ్మా, అది ఇప్పుడు మీకు చెప్పాలి అనుకోవటం లేదు, జరగాల్సిన సమయంలో అదే జరిగిపోతుంది అని చాలా సింపుల్గా అన్నాడు రుద్ర. వీడొకడు ఏది చెప్పడు, అన్నీ మనసులోనే దాచుకుంటాడు అని నేత్ర అంటే రుద్ర వైపు చూసి చిన్నగా నవ్వింది దాక్షాయిని. సర్లే, ఏది చేసినా జాగ్రత్తగా చెయ్యండి. ఇప్పటికే కార్తీక్ ప్రాబ్లంలో ఉన్నాడు. ఖచ్చితంగా కార్తీక్ని కనిపెట్టి రుద్రనేత్రుడు మీరే అని తెలుసుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంది అని ఆమె అంటుంటే, అంత సీన్ లేదు అంకుల్కి, కార్తీక్ మా ఇంటిలోనే ఉన్నాడు అని తెలిసే ఛాన్స్ లేదు. మా నాన్నకే ఇప్పటి వరకు కార్తీక్ మా ఇంట్లోనే ఉన్నాడు అని తెలియలేదు. అటువంటిది రాజేంద్ర అంకుల్కి తెలుస్తుందా అని అన్నాడు. అలా తక్కువ అంచనా వేయటానికి లేదు. ఎన్నో సంవత్సరాలుగా మనం సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్న విషయం ఇప్పుడు రాజేంద్ర తెలుసుకోలేదా అని దాక్షాయిని అంటే, ఆ పీకాడులే అన్న రియాక్షన్ రుద్రలో ఉంది. సరే, వీళ్ళు ఇలా మాట్లాడుకుంటే ఇక లేడీస్ ముగ్గురు కలిసి ఏం మాట్లాడుకుంటున్నారో మనం ఒక లుక్ వేసి వద్దాం. సాత్విక యష్మి దగ్గరకు వచ్చేసరికి బాబుతో ఆడుకుంటూ ఉంటుంది యష్మి. ఏం చేస్తున్నావురా అని బుజ్జిని అంటూ బాబుని రెండు చేతుల్లో ఎత్తుకొని పైకి ఎగరేసి పట్టుకుంది సాత్విక. బాబు కూడా కిలకిలమని నవ్వుతూ ఉన్నాడు సాత్విక అలా పట్టుకొని పైకి ఎగరేయటంతో.
నేత్ర ఎక్కడ ఉన్నాడే, నువ్వు ఇలా వచ్చావు అని యష్మి అడిగితే, తల్లి కొడుకులు ముగ్గురు కలిసి ఏవో సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు, అందుకే నన్ను పక్కకు పంపించేశారు. నేను కూడా వాళ్ళ మధ్యలో ఉండటం ఎందుకు అని ఇలా వచ్చేసానులే అని సింపుల్గా చెప్పేసింది సాత్విక. రుద్ర తనని ఎందుకు పక్కకు పంపించాడో తెలిసి. ఏంటి వాళ్ళ ముగ్గురు సీక్రెట్స్ మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు పక్కకు వచ్చేసావా, వినాల్సింది పోయి అని తన చేతిలో ఉన్న బాబుని సాత్విక తీసుకోవటంతో బెడ్షీట్స్ మడత పెడుతూ ఉన్నది కాస్త అవి అక్కడ పడేసి సాత్విక దగ్గరగా వచ్చి అన్నది యష్మి. ఎందుకు వినాలి అని కళ్ళు చిన్నవి చేసి యష్మి వైపు చూసింది సాత్విక. ఏంటే అలా చూస్తావు, అసలు ఆ తల్లి కొడుకులు ఏం మాట్లాడుకుంటున్నారో మనకు తెలియనే తెలియనివ్వరు కదా. ముఖ్యంగా అత్తయ్య రుద్ర ఇద్దరు. ఇంతకుముందు వాళ్ళ సీక్రెట్స్ తెలియలేదులే, కానీ ఇప్పుడు మాత్రం రుద్ర అమ్మ అని ఎప్పుడైతే అత్తయ్యను పిలిచాడో ఇక అంతే, ఫెవికాల్లా తల్లిని అతుక్కుపోయి ఉన్నాడు తెలుసా అని ముక్కు పుటాలు ఎగరేస్తూ అన్నది యష్మి. ఆమె అలా చెబుతుంటే చిన్న నవ్వు సాత్వికలో వచ్చి, ఏంటే నీకంటే కూడా అత్తయ్యతో ఎక్కువ టైం గడుపుతున్నాడు అని జలసీ ఫీల్ అవుతున్నావా అని అడిగింది సాత్విక. మరి కాదా, ఎప్పుడు ఇంట్లో ఉన్న యష్మి అంటూ నాతోనే ఉండేవాడు, కానీ ఇప్పుడు నా దగ్గరకు రాకుండా అమ్మ అమ్మ అంటూ నిమిషానికి ఒకసారి అమ్మ దగ్గరకు పరిగెడుతున్నాడు. ఏదో పాలు తాగే చంటి పిల్లవాడు అమ్మ కోసం అల్లాడినట్లుగానే అని మూతి తిప్పుతూ అన్నది యష్మి. ఆమె చెప్పే విధానానికి ఇచ్చే రియాక్షన్స్కి సాత్విక గట్టిగా నవ్వింది. నీకేమీ నవ్వులాటగానే ఉంటుంది అని చిరుకోపంగా ఆమె అంటున్నప్పుడే సంధ్య ఆ రూమ్లోనికి వచ్చి, ఏం చేస్తున్నారు ఇద్దరు వదినలు అని నవ్వుతూ అడిగింది. ఏంటే ఇప్పుడు ఇక్కడికి రాకపోతే కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని ఇద్దరు ఒకేసారి సంధ్యను అన్నారు. సంధ్య నవ్వుతూ, నాకు ఒక్కదాన్ని బోర్ కొడుతుంది, అందుకే మీ దగ్గరకు వచ్చాను అంటూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంది. సర్లే నువ్వు వస్తే వచ్చావు కానీ మీ ఆయన ఎక్కడ, నీ వెనక రావటం లేదా అని అడిగింది సాత్విక. మా ఆయన ఆ రూమ్లో నుంచి బయటకు రాడులే, రుద్ర అన్నయ్య ఎక్కడ కనిపిస్తాడు ఏమో, రుద్ర అన్నయ్య కళ్ళు చూస్తే ఎక్కడ భయపడతాడు అని రూమ్లోనే ఉండిపోయాడు అని చెప్పింది. ఎందుకే బావని చూసి అందరూ అలా భయపడతారు, బావ ఏమీ భూతం కాదు కదా అని సాత్విక అంటుంటే, మీకేమమ్మా నువ్వు అలానే మాట్లాడతావు, నన్ను అడుగు మీ బావని చూసి ఎలా భయపడతారు అనేదానికి నేను సమాధానం చెప్తాను. కాలేజీలో ఉన్నప్పుడు ఎలా భయపెట్టేవాడో తెలుసా అందరినీ. ఆ కళ్ళు చూసావా ఎప్పుడైనా నువ్వు? ఆ కళ్ళతోటే ఎదుటి వ్యక్తిని తన గ్రిప్లోనికి తెచ్చుకుంటాడు, అంతటి పవర్ ఉంటుంది మీ బావ కళ్ళల్లో అని కచ్చిగా పళ్ళు నురుతూ చెప్తుంది యష్మి. అప్పటి రోజులను గుర్తు చేసుకుని సంధ్య కూడా గట్టిగా నవ్వుతుంది.
సంధ్య కూడా మొదట్లో రుద్రని చూసి భయపడేది. కానీ తన అన్నయ్యగా మనసులో ఉన్న ఆ ఫీలింగ్ మాత్రం బయటకు చూపించలేదు. మీకు నవ్వులాటగానే ఉంటుంది. ఈ రుద్ర పరిచయమైన దగ్గర నుంచి నాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా గడుస్తుంది తెలుసా అని మూతు తిప్పుకుంటూ బెడ్షీట్ పూర్తిగా బెడ్ మీద వేసి అదే బెడ్ మీద కూర్చుంటూ అన్నది యష్మి. నీకు మంచిదే కదా, కొత్త లైఫ్ చూపిస్తున్నాడు అన్నయ్య అని సంధ్య ఆట పట్టిస్తూ ఉంటే, హా చూపిస్తున్నాడమ్మా కొత్త లైఫ్, రోజుకి ఒక రకంగా అని కొన్ని రోజుల క్రితమే కిరణ్ని చంపటం తన కళ్ళ ముందే మరలా జరిగినట్లుగా గుర్తుకు రావటంతో ఒక్కసారిగా తన శరీరం అంతా కూడా జలధరించి షేక్ అయిపోయినట్లుగా వణుకుతూనే అన్నది. ఏంటే ఏదో భయంకరమైన సిచ్యువేషన్ నీ కళ్ళ ముందే కనిపించినట్లుగా అలా వణికిపోతున్నావేంటి అని సాత్విక అంటే, నీకేం తెలుస్తాయిలే నా కష్టాలు, నా బాధలు నావిలే అని రాగం తీస్తూ అన్నది యష్మి. ఇంతకీ ఏం చేసి ఉంటాడో రుద్ర అని సాత్విక సంధ్య ఇద్దరు ఊహించకపోయినా ఖచ్చితంగా రుద్ర చేసినది యష్మి భయపడి ఉంటుంది అని వాళ్లకు అర్థమై చిన్నగా నవ్వుకున్నారు వాళ్ళల్లో వాళ్ళే. అవును, ఈ బుజ్జిబాబు బర్త్డే వస్తుంది కదా, ఎక్కడ సెలబ్రేట్ చేస్తున్నారు, ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నారు అని సాత్విక చేతుల్లో ఉన్న బాబుని చూస్తూ అడిగింది సంధ్య. సెలబ్రేషన్స్ అంటే పెద్దగా ఏమీ లేదు, సింపుల్గా ఈరోజు నీ శ్రీమంతం జరిగినట్లుగానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మధ్యలో బర్త్డే చెయ్యాలి అని అనుకుంటున్నాం. రుద్రకి కూడా నేను అదే విషయం చెప్పాను, సరే అన్నాడు. చూడాలి మరి అప్పటికి తను ఎలా ప్లాన్ చేస్తాడో. అదేంటి అన్నయ్య ప్లాన్ చేస్తాడు అంటున్నావు, నువ్వు చెప్పినట్లుగానే కదా మా అన్నయ్య ప్రతీదీ చేసేది అని రాగం తీస్తూ అంటుంది సంధ్య. ఏమ్మా నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? సింహాన్ని ఆడించే రింగ్ మాస్టర్ లాగా ఉన్నానా? మీ అన్నయ్య సింహమే, కానీ నేను మాత్రం రింగ్ మాస్టర్ని కాదమ్మా. జీవితాంతం తపస్సు చేసినా నేను మాత్రం రుద్రని ఒక్క నిమిషం కూడా ఆడించలేను. ఆయనకు ఎప్పుడు ఎలా అనిపిస్తే అలానే చేస్తాడు. దానికి తగ్గట్టు మనం వెళ్ళాల్సిందే, తప్పదు అని నీరసంగా అన్నది యష్మి. ఆ మాటలకి సాత్విక సంధ్య మరొకసారి గట్టిగా నవ్వారు. అవును, బాబు పేరేంటి అని బాబు పేరుని మర్చిపోవటంతో అడిగింది సంధ్య. యశ్వంత్ మోక్షజ్ఞ అని చెప్పింది సంతోషంలో యష్మి. ఏంటో అంత సంతోషం అని యష్మి కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి సాత్విక అడిగింది. అది నేను కడుపుతో ఉన్నప్పుడు అబ్బాయి పుడితే అదే పేరు పెట్టాలి అని చెప్పాను. రుద్ర కూడా మర్చిపోకుండా బాబుకి అదే పేరు పెట్టడంతో నా ఈ ఆనందానికి కారణం అని అన్నది యష్మి. అంటే ముందు వెనక తోకలు ఏమీ లేవా అని రాగం తీస్తూ అన్నది సాత్విక. ఈ మధ్య ఫ్యాషన్ అయ్యింది కదా, నేనైతే ఏమీ చెప్పలేదు, రుద్రని అడిగితే అదే పేరు పెట్టాను అన్నాడు అని ఆలోచిస్తున్నట్లుగా చెప్పింది యష్మి. అవన్నీ తర్వాత, ఇంతకీ రుద్ర అన్నయ్య నేత్ర అన్నయ్య పూర్తి పేర్లు ఏంటో మీకు తెలుసా అని ఆలోచిస్తున్నట్లుగా అడిగింది సంధ్య. ఇద్దరు ఆపకుండా యష్మి తన భర్త పేరు రుద్ర అని అంటే సాత్విక తన భర్త పేరు నేత్ర అని సింపుల్గా చెప్పేశారు. సంధ్య కళ్ళు రెండు పెద్దవి చేసి ఇద్దరి వదినల వైపు మార్చి మార్చి చూసింది. ఏంటే అలా చూస్తున్నావు? మేము పేర్లు కరెక్ట్గానే చెప్పాం కదా, ముందు వెనక ఏమీ లేదు, ఇంటి పేరు తప్ప అని సింపుల్గా అన్నది యష్మి. నాకు అదే డౌట్ వస్తుంది, మీ ఇద్దరు మా అన్నయ్య పేర్లు చెప్తుంటే అసలు మీ ఇద్దరు మా అన్నయ్యలకు భార్యలేనా అని డౌట్గా అడిగింది.